భర్తల ఆయుష్షు కోసం భార్యలు చేసే పవిత్రమైన కర్వా చౌత్ వ్రతం గురించి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సంప్రదాయం వెనుక దాగి ఉన్న రాణి వీరవతి అసలు కథ మీకు తెలుసా? ఈనాటికి లక్షలాది మంది మహిళలు జల్లెడలోంచి చంద్రుడిని ఎందుకు చూస్తారు? మరి ఒక రాణి తన అచంచలమైన విశ్వాసంతో, తపస్సుతో ఎలా శివపార్వతులను ప్రసన్నం చేసుకుని మరణించిన తన భర్తను తిరిగి బ్రతికించుకుంది?
ఈరోజు మనం ఆ కర్వా చౌత్ యొక్క అద్భుతమైన గాథను విందాం.
ప్రేమ, త్యాగం మరియు భక్తి కలిసి ఒక శాశ్వతమైన విశ్వాసానికి ఎలా ప్రాణం పోశాయో ఆ కథలో చూద్దాం. కథ మొదలయ్యే ముందు కామెంట్స్లో జై మాతా అని తప్పకుండా రాయండి. అలాగే ఈ దైవిక గాథను మరింత మందికి చేరవేయటానికి ఈ వీడియోని లైక్ చేయండి. అనగనగా ఒక పురాతన కాలంలో వీరవతి అనే పేరుగల సౌందర్యవతి, సద్గుణ సంపన్నురాలైన ఒక మహారాణి ఉండేది. ఆమె ప్రేమగా చూసుకునే ఏడుగురు అన్నదమ్ములకు ఒక్కగానొక్క గారాల చెల్లెలు.
ఆ అన్నదమ్ములు ఏడుగురు తమ చెల్లెల్ని అల్లారు ముద్దుగా చూసుకుంటూ
ప్రాణానికి ప్రాణంగా ప్రేమించేవారు. ఆ వీరవతికి పరాక్రమవంతుడు, గొప్ప పేరు ప్రఖ్యాతులున్న ఒక మహారాజుతో వివాహమైంది. వివాహానంతరం తన అత్తవారింట ఎంతో సంతోషంగా జీవించసాగింది.
అలా పెళ్ళయిన కొంతకాలానికి వీరవతి తన పుట్టింటికి వచ్చింది.
అక్కడ ఆమె తన జీవితంలో మొట్టమొదటి కర్వా చౌత్ వ్రతాన్ని చేపట్టింది. రోజంతా అన్నపానీయాలు ముట్టకుండా ఆ కఠినమైన వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించింది. సాయంకాలం సమీపిస్తున్న కొద్దీ ఆమె ఆకలి దప్పులతో అలమటించసాగింది. అలసటతో, అసహనంతో ఆమె చంద్రోదయం కోసం ఆతృతగా ఎదురుచూడసాగింది. తమ చెల్లెలి ఆ పరిస్థితిని చూసిన అన్నదమ్ముల గుండెలు జాలితో కరిగిపోయాయి. వారికి తెలుసు, ఆకాశంలో చంద్రుడు కనిపించేంత వరకు తమ ముద్దుల చెల్లి పచ్చి మంచి నీళ్లు కూడా ముట్టదని.
అలా వాడిపోయిన తన చెల్లెలి ముఖాన్ని చూసి వారు తట్టుకోలేకపోయారు.
ఆమె చేత ఎలాగైనా ఉపవాసం విడిపించాలని ఒక ఉపాయం పన్నారు. వారు నగరం బయటకు వెళ్లి ఒక రావి చెట్టు కింద మంట వెలిగించారు. ఆ మంటకు అడ్డంగా ఒక జల్లెడను ఉంచి దూరం నుండి చూస్తే అది అచ్చం పౌర్ణమి చంద్రుడిలా కనిపించేలా చేశారు.
అప్పుడు వారు ఏమీ ఎరుగని తమ సోదరిని పిలిచి ఇలా అన్నారు.
చూడు చెల్లీ, చంద్రుడు ఉదయించాడు. రా, అర్ఘ్యం సమర్పించి నీ ఉపవాసాన్ని విరమించు. వీరవతి దూరం నుంచే ఆ మాయాచంద్రుడిని చూసింది.
అదే నిజమైన చంద్రుడని భ్రమపడింది. ఆమె అర్ఘ్యం సమర్పించి ఉపవాసాన్ని విరమించింది. కాని ఆమె మొదటి ముద్ద ఆహారం తీసుకోగానే ఆమె భర్త అకస్మాత్తుగా తీవ్ర అస్వస్థతకు గురయ్యాడని వార్త అందింది.
ఆ రాణి వెంటనే తన భర్త వద్దకు పరుగు పరుగున బయలుదేరింది. అలా వెళ్తున్న దారి మధ్యలో ఆమెకు శివపార్వతులు ఎదురయ్యారు. నీ సోదరులే నిన్ను మోసగించి ఉపవాసాన్ని ముందుగానే విరమింపజేశారని పార్వతీదేవి ఆమెకు చెప్పింది. ఆ కారణం చేతనే నీ భర్తకు ఈ దుస్థితి వచ్చిందని కూడా వివరించింది. తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో విలపించిన వీరవతి ఆ దేవతను క్షమించమని వేడుకుంది.
అంతేకాదు, తన భర్త ప్రాణాలను కాపాడే ఉపాయం చెప్పమని ప్రార్థించింది. అప్పుడు పార్వతీదేవి ఆమెను ఓదార్చి,
సంవత్సరం పొడవునా వచ్చే ప్రతి వ్రతాన్ని పూర్తి భక్తి శ్రద్ధలతో ఆచరించి, ఆ తరువాత వచ్చే కర్వా చౌత్ నాడు మళ్లీ పూర్తి విశ్వాసంతో శాస్త్రోక్తంగా ఉపవాసం ఉండు. అప్పుడు మాత్రమే నీ భర్త ప్రాణాలతో తిరిగి వస్తాడు అని అభయమిచ్చింది. వీరవతి పార్వతీదేవి ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటించింది. ఏడాది పొడవునా వచ్చే ప్రతీ నోమును ఆమె ఆచరించింది. తన భర్త సేవకే పూర్తిగా అంకితమైంది. మరుసటి ఏడాది కర్వా చౌత్ పండుగ రోజు రానే వచ్చింది. ఆమె మరలా అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ వ్రతాన్ని చేపట్టింది. ఆమె అచంచలమైన భక్తికి విశ్వాసానికి మాత ప్రసన్నురాలయ్యింది.
ఆమె భర్తకు తిరిగి ప్రాణభిక్షను ప్రసాదించింది. చంద్రోదయం కాగానే ఆమె తన ఉపవాస దీక్షను విరమించడంతో అద్భుతం జరిగినట్లుగా ఆమె భర్త తిరిగి ప్రాణం పోసుకొని సంపూర్ణ ఆరోగ్యంతో లేచి కూర్చున్నాడు.
ఈ సంఘటన జరిగినప్పటి నుంచే స్త్రీలు జల్లెడలో నుండి చంద్రుడిని చూసే ఆచారం మొదలయిందని నమ్ముతారు. తమ ఉపవాస దీక్షను విరమించే ముందు ఆ చంద్రుడి నిజరూపాన్ని నిర్ధారించుకోవడానికే అలా చేస్తారు. రాణి వీరవతి చేసిన పొరపాటును తాము మరెన్నడూ చెయ్యకూడదనేదే దీని వెనుక ఉన్న ఆంతర్యం.
ఒక భార్య యొక్క అచంచలమైన ప్రేమ, భక్తి, త్యాగాల గొప్పతనాన్ని ఈ కథ మనకు తెలియజేస్తుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. రేపటి కథను అందరికంటే ముందుగా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని నొక్కటం మర్చిపోకండి.